విద్య విజ్ఞానంతోపాటు వినయం నేర్పాలి, వివేచన పెంచాలి, పర్యావరణం, ప్రకృతి వనరుల పరిరక్షణపై ప్రాథమిక అవగాహన కల్పించాలి, సకల జీవన రంగాల సారాన్ని బోధించాలి. అప్పుడే విద్యార్థుల్లో సమాజంపై కనీస అవగాహన ఏర్పడుతుంది. వివిధ వృత్తులు, వాటిని చేసే శ్రామికుల కష్టం తెలిస్తే సమస్యలపై చైతన్యం పెరుగుతుంది. అయితే ప్రస్తుత మన విద్యా విధానంలో అదే లోపించింది. మార్కుల వెంట పరుగులు తీయించే చదువుల మూలాలని బోధించడం లేదు. ఇక పట్టణాలు, నగరాల్లో విద్యనభ్యసించే పిల్లలకి కనీసం తినే తిండి ఎలా తయారవుతుందో తెలియని పరిస్థితి. విలువలతో కూడిన విద్యని బోధిస్తున్న రమాదేవి పబ్లిక్ స్కూల్ విద్యార్థులకి వ్యవసాయం, రైతుల శ్రమ గురించి తెలియజెప్పాలనే సంకల్పంతో అధ్యయన యాత్రలు నిర్వహిస్తోంది. రామోజీ ఫిల్మ్ సిటీలోని సేంద్రియ క్షేత్రానికి తీసుకెళ్లి పండ్లు, కూరగాయలు సహజంగా ఎలా పండిస్తారో అవగాహన కల్పిస్తోంది.
విద్యార్థులు తమ పాఠ్యపుస్తకాల్లో చదివే విషయాలు ప్రత్యక్షంగా చూస్తే కలిగే అనుభూతి వర్ణనాతీతం. నిత్యం ఆహారంలో తీసుకునే పంటలని నేరుగా పొలాల్లో ఎలా సాగు చేస్తారో చూస్తే కలిగే సంతోషం అంతా ఇంతా కాదు. ఇలాంటి అనుభూతులని అణువణువునా నింపుకున్నారు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలోని రమాదేవి పబ్లిక్ స్కూల్ విద్యార్థులు. క్షేత్ర సందర్శనలో భాగంగా యాజమాన్యం 10వ తరగతి విద్యార్థులకు నిర్వహించిన అధ్యయన యాత్ర ఉత్సాహభరితంగా సాగింది. ప్రిన్సిపల్, ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో 200 మందికి పైగా విద్యార్థులు రామోజీ ఫిల్మ్ సిటీలోని ఆగ్రో పార్కులో సేంద్రియ పంట పొలాలని సందర్శించారు. విశ్రాంత ఉద్యాన శాఖాధికారి రావి చంద్రశేఖర్ విద్యార్థులకు వివిధ రకాల పంటలు పండించే విధానం, డ్రిప్ వినియోగం, సేంద్రియ సాగు పద్ధతులపై అవగాహన కల్పించారు. పంటలు ఎలా సాగు చేస్తారు, రైతులు ఎలా కష్టపడతారు అనేది ప్రత్యక్షంగా తెలుసుకున్నామని విద్యార్థులు చెప్పారు. రైతు ఆరుగాలం క్షేత్రాల్లో శ్రమిస్తేగాని మన నోట్లోకి 5 వేళ్లు వెళ్లలేవనేది అర్థమైందన్నారు.
Visiting this organic farm, it's really something innovative. Like, this is the first time that we are visiting a place which is very educative. As they say, a farmer should put his five fingers in the ground to put our five fingers in our mouth. Like, we have learned many things about the low, less, reduced space in the city areas, how they are trying to conserve the food materials and everything. And if each and every student can visit this place, if they can explain it to their parents, then it is something which everyone will learn. So the production of organic food will increase, health diseases, they may reduce.
Usually organic farming is something that we have learned in our textbooks, and it was nothing practical until today. Organic farming, as we thought, our students thought that organic farming is just another type of farming, nothing's new about it. But after we came here, we actually know what the problems of farming are and how are they being solved by organic methods. It has given so much knowledge to us, and also it is an impetus to people who want to go into the industry of agriculture. It actually tells us what's the importance of a farmer in our life.
Agriculture is something that has given us more than anything that we could have ever expected in our life. Agriculture is God, but in the last few centuries, we have seen that how Scientific developments have ruined the beauty, the meaning, and the existence of agriculture. But now, as organic farming has slowly taken its roots here, we find that farming has again regained its lost beauty.
పాలకూర, తోటకూర, గోంగూర వంటి ఆకుకూరల విభాగాలు, క్యారెట్, కాలీఫ్లవర్, క్యాబేజీ, టమోటా తదితర కూరగాయల క్షేత్రాలు, పూల మొక్కలు, పండ్ల తోటలను చూసిన విద్యార్థులు మైమరిచిపోయారు. సేంద్రియ సాగు గురించి పుస్తకాల్లో చదివిన తాము ఇక్కడ నేరుగా చూశామని, ఆరోగ్యాన్ని హరించే రసాయనాలు వాడకపోవడం ఈ పార్క్ గొప్పదనమన్నారు.
ఈరోజు మేము ఇక్కడ ఆర్ఎఫ్సిలో ఆర్గానిక్ ఫార్మింగ్ పొలాలకు వచ్చాం. ఇక్కడ చాలా బాగుంది చూడ్డానికి. ఇక్కడ ప్రతి చోట కెమికల్స్ వేసి ఇలా చేస్తున్నారు. అది మన ఒంటికి మంచిది కాదు, మన బుర్రకు కూడా మంచిది కాదు. ఇక్కడ మంచిగా ఇదేమంటారు పెస్టిసైడ్స్ ఏమీ వాడకుండా మంచిగా చేస్తున్నారు. ఇది ఒక మంచి మార్పు. ఇంకా ఇలానే చేస్తూ ఉండాలని, ఇంకా ప్రతి బిడ్డ వాళ్ళ తల్లిదండ్రులకి చెప్తూనే ఉండాలి ఇలాంటివన్నీ తీసుకురావాలి. అంటే ఇక్కడ బోల్డ్ అని ఉన్నాయండి, కాలీఫ్లవర్, బ్రాక్లీ, చాలా అంటే చాలా పొలాలు ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి బోల్డ్ అని రావాలి, మనుషులందరూ మంచి పెస్టిసైడ్స్ లేని ఫుడ్ తినాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
అదే యాక్చువల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే అందరికీ తెలిసిందే, కెమికల్స్ యూజ్ చేయకుండా పండిస్తారు. అది కెమికల్స్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అదే ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే అవి లేకుండా న్యాచురల్గా మాన్యూర్, డంగ్ అవన్నీ యూజ్ చేసి పండిస్తుంటారు. దానివల్ల మనకి చాలా హెల్తీ ప్రోటీన్స్, విటమిన్స్ అవన్నీ వస్తాయి. సో దానివల్ల మనకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. రోజు రోజుకి ఇది మొత్తం కెమికల్స్ స్టాప్ చేసి అందరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే that's better type of farming.
ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఆర్ఎఫ్సిలో రావడం వల్ల మేము చిన్న ఏరియాలో ఒక ఆరోగ్యమైన పంటను ఎక్కువగా పండించాలంటే ఎలా ఎలా కొత్త మెథడ్స్ వాడాలో అవన్నీ నేర్చుకున్నాము. ఇది మన ఇంట్లో కూడా మనం ట్రై చేసుకోవచ్చు, మన ఓన్ పర్పసెస్కి కూడా వాడుకోవచ్చు.
తక్కువ నీరు, వనరులతో సహజంగా పంటలు పండించే పద్ధతులు తెలుసుకున్నామని బాలికలు హర్షం వ్యక్తం చేశారు. ఒకే చోట అన్ని రకాల పంటలు చూసే అవకాశం తమకు దక్కడం ఆనందంగా ఉందని చెప్పారు. నగరాల్లో చదివే విద్యార్థులకు ఇలాంటి క్షేత్రాలు చూపిస్తే సాగుపై అవగాహన పెరగడంతో పాటు ఇళ్ల వద్ద పెరటి తోటల పెంపకం విధానాలు తెలుస్తాయన్నారు.
రామోజీ ఫిలిం సిటీకి రావడం వల్ల మాకు ఆర్గానిక్ ఫామ్ అంటే ఏంటో తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో పొల్యూషన్ వల్ల, ప్లేస్ లేకపోవడం వల్ల ఎవరు పెంచలేకపోతున్నారు ఇట్లాంటివి. నార్మల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఓన్లీ ప్రకృతిపరమైన ఎరువులు లైక్ వర్మీ కంపోస్ట్ అవి వేసి పెంచుతారు. సో దీంట్లో కెమికల్స్ ఉండవు. బయట మనకి మార్కెట్లో దొరికే వెజిటేబుల్స్ పంటల వల్ల దాంట్లో కెమికల్స్ ఇంజెక్ట్ చేస్తారు అవి ఈజీగా పెరగడానికి. సో దీంట్లో మనకేం దొరకవు. ఇలాంటివి మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఇవి చిన్న చిన్న పాట్స్లో కూడా పెరగగలవు. సో నార్మల్గా పెంచుకోవచ్చు. ఫిలిం సిటీ గిన్నిస్ బుక్లోకి ఎక్కిన సంస్థ, చాలా పెద్ద సంస్థ ఫిలిం సిటీ అంటే. ఇలాంటివి ఇక్కడ పెంచడం వల్ల అందరికీ లైక్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. ఈ పంట వల్ల పెద్దవాళ్ళకి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కెమికల్స్ బాడీలోకి వెళ్ళవు, క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి.
ఇటువంటి ఆర్గానిక్ ఫార్మింగ్ చూడడం చాలా నాకు ఎంతో నచ్చింది. ఎందుకంటే ప్రతి ప్రతి చోట ఇటువంటిది దొరకదు. ఊరుల్లో దొరికినా కూడా ఇట్లాంటి ఆర్గానిక్ ఫార్మింగ్ ఏ కల్తీ లేకుండా మంచి ఫ్రూట్స్ అన్నీ ఎలాగా పెంచాలో చూపిస్తున్నారు. అది మాకు చాలా అంటే స్టడీ చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఇరిగేషన్స్ ఎలా ఎలా వాడాలో, ఏం వాడాలో, మన ఇంట్లో కూడా ఎలా చేయొచ్చో కూడా చెప్తున్నారు. అది నాకు చాలా నచ్చింది. ఇక్కడ ఫిలిం సిటీలో ఇటువంటి పెద్ద ఆర్గానిక్ ఫామ్ ఉండడం చాలా మంచిది. మాకు కూడా మంచిగా నేర్చుకోవడానికి, అంటే చూసి బుక్స్లో కాకుండా చూసి నేర్చుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ అయ్యిద్ది.
రైతులేనిదే తిండి లేదనే సత్యం పిల్లలకి తెలిస్తే సాగు, అన్నదాతల పట్ల ప్రేమ పెరుగుతుంది. సమాజానికి అన్నం పెట్టే రంగంలోకి తాము కూడా అడుగుపెట్టాలన్న ఆలోచన బీజం చిట్టి మనసుల్లో నాటుకుంటుంది. ఇదే లక్ష్యంతో విద్యార్థులకు క్షేత్ర అధ్యయన యాత్ర చేపట్టిన రమాదేవి పాఠశాల బాటని ఇతర సంస్థలు అనుసరిస్తే విద్యార్థుల్లో వ్యవసాయం, రైతు కృషిపై సామాజిక స్పృహ, చైతన్యం, బాధ్యత పెరుగుతుంది అనడంలో సందేహం లేదు.